కూర్చో.
చెప్పండి సార్.
ఏం చెప్పను, ఎలా చెప్పను, నా బాడీ ఫీలింగ్స్ అర్థమై కూడా అర్థం కానట్టు నటిస్తే ఎలా? I want chocolate with ice cream.
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్.
<laughs> ఓకే, నేను ఇండైరెక్ట్గా అడగటం, నువ్వంతే ఇన్నోసెంట్గా సమాధానం చెప్పటం <laughs> ఎందుకులే గాని డైరెక్ట్గా అడుగుతున్నాను, నువ్వు నాకు కావాలి.
What?
Yes, I want you baby. ఒక్కసారి నీ పెదాల్ని నా పెదాలతో కలిపి, నీ బాడీని నా బాడీతో కలిపి వెచ్చగా ఎంజాయ్ చేయాలనుంది. ఏం కావాలన్నా అడుగు, ఎంత కావాలన్నా అడుగు, ఇస్తాను. బట్ నో అని మాత్రం చెప్పొద్దు. నీ బాడీలో అణు అణువు నేను అనుభవి.
Stop it you idiot! ఇప్పుడే నీ సంగతి అందరితో చెప్తా.
ఏ ఏ కూల్ బేబీ కూల్. <laughs> ఈ ఆఫీస్లో నన్ను ఎదిరించేవాడు ఎవ్వడూ లేడు. నాతో గొడవ పెట్టుకొని ఇంత రిప్యుటేషన్ ఉన్న కంపెనీని ఎవ్వడూ వదులుకోడు, నీతో సహా. సో నేను చెప్పింది చేయటం తప్ప నీకు వేరే ఆప్షనే లేదు.
రేయ్, దేశమేమి గొడ్డుపోలేదు. ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్. ఇప్పుడే రిజైన్ చేస్తున్నాను.
ఆగాగు బేబీ, మరీ అంత కోపగించుకోకు. నేనేంటో నా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలియదు, బట్ నీ మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ ఏంటో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నిన్నిక్కడ ఏం చేసినా నన్నెవ్వడూ ఆపలేడు. ఇలా కాదు, నిన్ను సరదాగా అనుభవించాలి. సాయంత్రం కారు పంపిస్తా, వచ్చేయ్.
ఏడవకమ్మా, నేను చూసుకుంటాను, నువ్వేం బాధపడకు. అమ్మా, నా కూతుర్ని కాపాడండి బాబు, మీకు దండం పెడతాను, మీరే ఏదో ఒకటి చేయండి. మిమ్మల్ని నమ్ముకున్నాను బాబు, మీ కాళ్ళు పట్టుకుంటాను. మీరు కాపాడకపోతే మా అమ్మాయి మాకు దక్కదు బాబు, దక్కదు.
Welcome Ritika, welcome.
హా సార్.
కంగారు పడకు రితిక, ఈ ఒక్క రాత్రి నువ్వు నాతో గడిపావంటే రేపటి నుంచి నువ్వే నన్ను వెతుక్కుంటూ వస్తావు. కమాన్.
రేయ్, తను రావాలంటే ముందు నువ్వుండాలి కదరా.
రాయ్, ఎవడ్రా అదే? రేయ్, ఎవడ్రా నువ్వు? మా డ్రైవర్ ఎక్కడా?
నీ డ్రైవర్ని ఎప్పుడో మడతెట్టేశాలే.
శబాష్ రితిక, శబాష్, మంచి స్కెచ్ చేశావు. రేయ్, సైలెంట్గా ఉన్న ఈ ప్లేస్లో సరదాగా వేసేద్దాని వచ్చావురా? ఒక్కసారి అటు చూడు.